చిక్కు ప్రశ్నలకు స్వాగతం. మీ స్నేహితుడు తలుచుకున్న అంకె చెప్పడం ఎలా? ముందుగా ఈ పట్టికను ఒక కాగితం మీద రెడీ చేసుకుని ఉంచుకోండి. మీ స్నేహితుడిని ఈ పట్టిక నుంచి 63 లోపల ఏదైనా ఒక అంకెను మనసులో తలుచుకోమని చెప్పండి. తను తలచిన నెంబరు ఈ పట్టికలో ఏ ఏ లైన్లలో ఉంది చెప్పమనండి. అప్పుడు మీ స్నేహితుడు ఫలానా ఫలానా వరుసలలో ఉన్నదని చెబుతాడు. అప్పుడు అతను తలుచుకున్న అంకె ఏదో మీరు ఇట్టే చెప్పేయవచ్చు. అది ఎలా అంటే, మీ స్నేహితుడు తలుచుకున్న నెంబరు ఏ ఏ వరుసల్లో ఉంది అని చెబుతాడో ఆ వరుసల యొక్క మొదటి నెంబర్స్ని కూడితే అతను తలుచుకున్న నెంబర్ వస్తుంది. ఉదాహరణకు మీ స్నేహితుడు 34 తలుచుకున్నాడు అనుకోండి. తను తలుచుకున్న ఈ అంకె 2, 6 వరుసలలో ఉన్నదని చెబుతాడు. ఈ రెండు వరుసలలో మొట్టమొదట ఉన్న అంకెలు 2, 32 కనుక ఈ రెండు సంఖ్యలను కూడితే అతను తలుచుకున్న సంఖ్య 34 వస్తుంది. Thank you for watching. Subscribe our channel.